Hi friends, good morning. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ బాదం కుల్ఫీని చాలా సింపుల్గా, రుచికరంగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రుచికరంగా చేసుకునే ఈ బాదం కుల్ఫీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో 10 నుంచి 15 వరకు బాదం పప్పు వేసుకోండి. అలాగే జీడిపప్పు ఒక 10 నుంచి 15, ఇలాచి ఒక 5 నుంచి 6 వేసుకొని మిక్సీ జార్పై మూత పెట్టి కోర్సుగా బ్లెండ్ చేయండి. మరీ మెత్తగా వీటిని గ్రైండ్ చేయకూడదు. ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్ని వాష్ చేసుకోండి. ఇందులో ఫుల్ క్రీమ్ మిల్క్ 1 లీటర్ వరకు వేసుకోండి. ఒక 3 గరిట్ల ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మిగిలిన పాలని స్టవ్ పైన పెట్టుకోండి. కస్టర్డ్ పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇలా తీసుకునే కస్టర్డ్ పౌడర్ని ఈ పాలల్లో వేసుకోండి. ఇలా 3 to 4 table spoons వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఉండలు ఏమీ లేకుండా మొత్తం అంతా బాగా కలిసిపోవాలి. ఇలా స్టవ్ పై పెట్టుకున్న పాలని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. దీనిపైన మేగడ అనేది ఫామ్ అవ్వకుండా మీరు గరిటతో కంటిన్యూస్గా కలపాలి. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా పాలు అనేవి లీటర్ నుంచి హాఫ్ లీటర్ వరకు అయ్యేలా బాగా మరగబెట్టండి. ఇప్పుడు దీనిలోకి షుగర్ హాఫ్ కప్పు వరకు వేసుకోండి. షుగర్ వేసుకున్నాక గరిటతో బాగా మిక్స్ చేయండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ పాలల్లో వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్తో మొత్తం అంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఈ పాలల్లో వేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4 to 5 minutes పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇలా ఈ పాలు అనేవి బాగా చిక్కబడ్డం స్టార్ట్ అవుతాయి. 5 మినిట్స్ తర్వాత ఇలా పాలని బాగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పాలు అనేవి పూర్తిగా చల్లారిపోవాలి. పాలని చల్లారి పెట్టేటప్పుడు కూడా మీరు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేదంటే ఈ పాలు పైన మీగడ అనేది ఫామ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇలా బాదం పాలు బాగా చల్లారాక ఇప్పుడు కుల్ఫీ మౌల్డ్ తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ మౌల్డ్లోకి ఇప్పుడు మనం ఈ బాదం పాలని ఫిల్ చేసుకుందాం.
మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్ లేకపోతే మనం టీ తాగే స్టీల్ గ్లాస్లో ఈ బాదం పాలు వేసుకొని దానిపైన అల్యూమినియం ఫాయిల్ పెట్టుకోండి. ఇలా అన్ని కుల్ఫీ మౌల్డ్కి ఈ బాదం పాలతో ఫిల్ చేయండి. ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకోండి. ఇక్కడ బాదం పాలు అనేవి ఇంకా ఎక్స్ట్రాగా మిగిలిపోయాయి కాబట్టి ఇలా నేను ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో కూడా ఈ బాదం పాలని ఫిల్ చేస్తున్నాను. ఇలా వీటిల్లో కూడా బాదం పాలు వేసి మొత్తం అంతా ఫిల్ చేసి వీటిపైన కూడా మూత పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో లో టెంపరేచర్ పెట్టుకొని 6 to 8 hours వదిలేయండి. 8 గంటల తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఈ కుల్ఫీ మౌల్డ్ని 1 మినిట్ ఉంచండి. 1 మినిట్ తర్వాత వీటిని బయటకు తీసి ఇలా మీరు స్టిక్తో తీస్తే ఇది ఈజీగా వస్తుంది. గ్లాస్లో చేసిన కుల్ఫీని కూడా ఇలా వాటర్లో పెట్టి డిమౌల్డ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా కుల్ఫీని చేసుకోవడం ఎంత ఈజీనో. ఇలా ఈ బాదం కుల్ఫీని ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే ఈ కుల్ఫీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.